Hi everyone. Hi అండి, ఎవరైనా లైవ్లో ఉన్నారా? Hi hi everyone, good evening, good evening. ఎవరైనా లైవ్లో ఉన్నారా? ఓకే ఫ్రెండ్స్, లైవ్లో ఎవరైనా ఉంటే హాయ్ పెట్టండి. సో ఈరోజు నేను లైవ్లో ఎందుకు వచ్చాను అంటే, మనకు రేపు కస్టమర్ మేళా ఉంది. ఆయుష్మాన్ భవ ప్రాజెక్టు జూలై 6 లాంచ్ చేసాము. రేపు కస్టమర్ మేళా ఉంది. సో ఎవరైనా సైట్ చూడాలి అనుకుంటే మనకు కాంటాక్ట్ చేయండి, మెసేజ్ పెట్టండి, ఓకేనా? సో నేను మెసేజ్ చూస్తాను, లేదంటే 8639987060కి మెసేజ్ పెట్టండి. ఇది ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ అండి. ఇది మనకు ఆయుష్మాన్ భవ అనే పేరు మీద మనం ఫామ్ ప్లాట్స్ని లాంచ్ చేసాము. నా పేరు మైథిలి, శ్రీకారం ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నాను. సో సేల్స్ చూస్తాను, సేల్స్ హెడ్. సో మీకు ఎవరైనా సరే ఒక తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ కొనాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. మంచి ఇన్వెస్ట్మెంట్ అనేది ఇక్కడ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనము ఈ ఫామ్ ప్లాట్సే కాకుండా మనం హెచ్ఎండిఏ ప్లాట్స్ కూడా చేస్తున్నాము. మనకు శ్రీశైలం హైవేలో మనకి కందుకూరు కడ్తాలకు మధ్యలో మనకు హెచ్ఎండిఏ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి, విల్లా ప్లాట్స్. సో అవి కూడా మనం సేల్స్ చేస్తున్నాము. ఎవరైనా అది మేము తీసుకోవాలనుకుంటే కూడా కాల్ చేయొచ్చు. అది మనకి 18,000 పర్ స్క్వేర్ యార్డ్ ఇస్తున్నాము. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే దాంట్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో అదైనా మనము చూడాలి, ఇన్వెస్ట్ చేయాలి, కొనుక్కోవాలి అనుకుంటే తప్పకుండా నా నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, 8639987060. సో రేపైతే మనం కస్టమర్ మేళా ఫామ్ ప్లాట్స్ నారాయణ ఖేడ్లో మనము 100 ఏకర్స్ ప్రాజెక్ట్ని లాంచ్ చేసుకున్నాము. దానికి రేపు సేల్స్ అనేది ఆల్రెడీ బుకింగ్స్ మనకు డైలీ డైలీ వస్తూ ఉన్నాయి, బుకింగ్స్ చేసుకుంటున్నారు. సో మీలో ఎవరైనా ప్లాట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే కూడా నా నెంబర్కి కాల్ చేయండి. ఎందుకంటే మనకి ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చి 50 ఎకరాల్లో ప్లాట్స్ వేసాము. సో బుకింగ్స్ అనేవి మాకు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. చాలామంది మాకు కాల్ చేసి మన దగ్గర తీసుకుంటున్నారు. సో ఇందులో మనం 605 గజాలని 7,50,000ది మనం ఇప్పుడు ఒక 50,000 డిస్కౌంట్ తోటి ఇస్తున్నాము.
సో దీన్ని 7 లక్షలు అంటే చాలా చిన్న అమౌంట్. మీకు 605 గజాలంటే ఒక 5 గుంటలు వస్తుంది. సో ఇలాంటి ప్లాట్స్ కనుక కొనుక్కుంటే మీ పిల్లల ఫ్యూచర్కైనా మీకైనా ఏదైనా ఒక పనికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం తక్కువ బడ్జెట్లో ల్యాండ్ ఎక్కువ తీసుకోవాలనుకునే వాళ్ళకైతే ఇది చాలా మంచి ప్రాజెక్టు, మంచి ల్యాండ్ అని చెప్పాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా వేస్తున్నాము, రిసార్ట్ కడుతున్నాము, రిసార్ట్ మెంబర్షిప్ ఫ్రీ ఇస్తున్నాము. అలాగే మనము క్లబ్ హౌస్, తర్వాత swimming pool, cottages, food court, తర్వాత టెన్నిస్ కోర్టు, క్రికెట్ ఆడుకోవడానికి బాక్స్ నెట్ గ్రౌండ్, ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఇస్తున్నాము. పిల్లలకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా, ఇవన్నీ ఫెసిలిటీస్ ఇస్తున్నాం. హాయ్, ఎవరైనా లైవ్లో చూస్తుంటే హాయ్ పెట్టండి కామెంట్స్లో, నేను మీ పేర్లు చదువుతాను. సో లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మీ తెలిసిన వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. సో ఇంకా ఫ్రెండ్స్, మనకు రేపైతే మనకు కస్టమర్ మేళా సండే. సో నేను సైట్లో ఉంటాను. మీరు ఎవరైనా ప్లాట్ కొనాలి అనుకున్నా, మీ ఓన్ వెహికల్తో రావాలనుకున్నా రండి, నా నెంబర్కి కాల్ చేయండి. అక్కడికి వచ్చి నాకు ముందే మీరు వెళ్తున్నారని చెప్తే నేను అక్కడ రిసీవ్ చేసుకుంటాను మిమ్మల్ని. నాకు కాల్ చేయండి సైట్ దగ్గరకు వచ్చినప్పుడైనా సరే. ఓకే, సో ఇంకా సో మనకి ఇప్పుడు ఇదిగోండి ఆయుష్మాన్ భవ ఈ ప్రాజెక్టు 7,50,000. సో మనం ఇందులో ఈ ఫెసిలిటీస్ అన్నీ ఇస్తున్నాము. క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిస్తాము. తర్వాత మనం ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నాము అంటే, ఇది మనకు యాక్చువల్గా ఇది నారాయణఖేడ్ మున్సిపాలిటీకి దగ్గరలో ఉంది. మీకు ఇందాక కూడా చెప్పాను, నారాయణఖేడ్ బస్ స్టాండ్కి దగ్గరలో ఉంది, బీదర్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉంది, మహేంద్ర అండ్ మహేంద్ర యూనిట్కి దగ్గరలో ఉంది, Sangameshwara Basaveshwara lift irrigation project నారాయణఖేడ్లో ఉంది, దానికి దగ్గరలో ఉంది, 6 వే లైను 4 వే లైన్కి దగ్గరలో ఉంది. సో ఇది నారాయణఖేడ్లో మనం ఎందుకు కొనాలి ల్యాండ్ అనే దానికి ఇది మనము ఆలోచించాల్సి, అంటే నారాయణఖేడ్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలంటే ఈ పాయింట్స్ని మనం బేస్ చేసుకొని తీసుకోవాలి. అలాగే నిమ్స్ ప్రాజెక్టుకి కూడా దగ్గరలో ఉంది. 161, 161B అంటే మనకు national highway Nanded Akola national highway plus మనకి ఇటు 161B అంటే బీదర్ ఎయిర్పోర్ట్ హైవే, అది 4 వే లైన్. ఈ నాందేడ్ హైవే 6 వే లైన్, దానికి దీనికి దగ్గరగా మన ప్రాజెక్ట్ ఉంది. సో ఇంకొక పాయింట్ ఏంటంటే రిసార్ట్ మనం ఏమి ఇస్తున్నాం, రిసార్ట్ ఫెసిలిటీస్ అంటే రిసార్ట్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఈ ఫామ్ ల్యాండ్ ప్లాట్స్లో ఇస్తున్నాం. దీంట్లో grand club house, cottages, indoor games, chess, snooker, arcade games, తర్వాత 1980s theme zone, children's play area, shuttle court, swimming pool, box cricket net, ఇవన్నీ ఫెసిలిటీస్ రిసార్ట్లో ఇస్తున్నాము. సో ఇంకొకటి ఏంటంటే ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ చెప్తున్నాను. ఇక్కడ మనము గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇస్తున్నాము, clear title with vastu, 30 feet to 20 feet internal roads, barbed wire fencing, avenue plantation, street lights, electricity supply, 24/7 మనకు security, CCTV surveillance, staff quarters on site support, luxurious resort with a club house and top class leisure amenities, ISI standard drip irrigation system, plus farm land plots తీసుకుంటే బెనిఫిట్ ఏంటంటే తెలంగాణ పట్టాదారు పాస్బుక్, రైతు బంధు, రైతు బీమా, కిసాన్ పథకం, 75 ఇయర్స్ మనము లింక్ డాక్యుమెంట్స్, ఖాసరా పహాని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. సో అది కాక 5 ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్ చేస్తుంది కంపెనీ. సో ఫ్రీ మెయింటెనెన్స్తో పాటు plantation care by experts, agriculture engineers తోటి, ఎక్స్పర్ట్స్ తోటి దీన్ని పర్యవేక్షణలో మనము ఈ ప్లాంటేషన్, ఫ్రూట్ ప్లాంటేషన్ చేస్తున్నాం. దీంట్లో మనకు ఫ్రూట్స్లో కూడా మనకు 605 స్క్వేర్ యార్డ్స్లో ఆల్మోస్ట్ 30 ప్లాంట్స్ ఇస్తున్నాము. దాంట్లో వచ్చి మ్యాంగో, పపాయ, జామ, సపోటా, బత్తాయి, ఇంకా కొన్ని నిమ్మ, కొన్ని వెజిటబుల్స్ ఇవన్నీ కూడా వేసి మనము చేస్తున్నాము. సో ఇది మనకి నారాయణ ఖేడ్ దగ్గరలో, మనకి ఒక మున్సిపాలిటీకి దగ్గరలో ఉంది ఈ project. So I think you don't miss, మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో రెండోది ఏంటంటే ఇక్కడ ప్రాజెక్ట్లో మనకు మెయిన్ ఇక్కడ మంచి నేచర్ అండి. అసలు ఎంత బాగుందంటే అక్కడ ప్రకృతి మీరు చూసారంటే ల్యాండ్ కూడా చాలా ప్లెయిన్ ల్యాండ్, చాలా ప్లెయిన్ ల్యాండ్, నల్లమట్టి, ఏది వేసినా పండుతుంది. రెండోది వచ్చి అసలు నేచర్ ఎంత బాగుంటుందో అక్కడ, అంత గ్రీనరీ, మనకు అట్మాస్ఫియర్ కూడా చాలా పీస్ఫుల్గా, నో జీరో పొల్యూషను, మంచి ఆక్సిజన్. మనం పిల్లలతో వీకెండ్స్ వచ్చి ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనము ఇవన్నీ డెవలప్మెంట్స్ చేసి ఒక 6 నెలల్లో, ఒక 7-8 నెలల్లో ఇవన్నీ రెడీ చేసిన తర్వాత మీరు వచ్చి ఫ్యామిలీతో ఉండాలి ఒక రోజు 2 రోజులు అని అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. సో ఈ ఆయుష్మాన్ భవ ఫామ్ ప్లాట్స్ మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే నా నెంబర్కి మెసేజ్ పెట్టండి, 8639987060. సో రేపు అయితే సండే, నాకు తెలుసు అందరూ బోనాలు బిజీ బిజీ ఉన్నారు. బట్ బోనాలు చేయని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. సో మీకు అవకాశం ఉంటే రాండి. సో యాక్చువల్లీ ఏంటంటే మనమందరం పిల్లల కోసం చాలా దాస్తాము, డబ్బులు దాస్తాము, గోల్డ్ దాస్తాము. ఇంట్లో ఒక అమ్మాయి ఉంది అంటే డబ్బులు దాస్తాము, గోల్డ్ దాస్తాము, అన్నీ దాస్తాము. కానీ ఎప్పుడైనా ల్యాండ్ని దాచిపెట్టారా మీ పిల్లల కోసం? ల్యాండ్ బ్యాంక్ అనేది మీ దగ్గర ఉండాలి. ప్రతి కామన్ మ్యాన్ దగ్గర కూడా ఒక ల్యాండ్ బ్యాంక్ అనేది ఏర్పరచుకోవాలి. ఎట్లా గోల్డ్ని మనం దాస్తాము, బ్యాంకులో మనీని ఎలా దాస్తామో మీ బ్యాంకులో ల్యాండ్ అనేది కూడా ఉండాలి. అంటే మీ యొక్క సేవింగ్లో ల్యాండ్ సేవింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా I think మీకు ఐడియా ఉండుండాలి. ఇంట్రెస్ట్ మనకు జనరల్గా అనుకుంటాం, మనం కొనలేము ల్యాండ్ అనగానే బోల్డ్ రేట్లు ఉంటాయి, లక్షల కోట్లు పెట్టాలి. బట్ అదేం లేదు. ప్రజెంట్ మనమైతే 3.5 ల్యాక్కి మనము 303 గజాలు 7.5 ల్యాక్స్కి, అంటే మనము 50,000 డిస్కౌంట్తో 7 ల్యాక్స్కి 605 గజాలు ఇస్తున్నాం. సో ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా నా ప్లాట్స్ కొనాలనుకుంటే నా నెంబర్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి, 8639987060. సో ఇది కాకుండా మనకు శ్రీశైలం హైవేలో విల్లా ప్లాట్స్ ఉన్నాయి. రెసిడెన్షియల్గా లివింగ్ పర్పస్లో నేను ఇల్లు కట్టుకొని ఉండాలి ఒక 1 ఇయర్లో, ప్రజెంట్ కూడా వెళ్ళి కట్టుకొని ఉండొచ్చు. బట్ ఒక 1 ఇయర్ తర్వాత అయినా ఇల్లు కట్టుకొని ఉండాలి అంటే the best place. Future అంతా డెవలప్మెంట్ అంతా మనకు శ్రీశైలం హైవేలో ఫ్యూచర్ కూడా ఉంది అక్కడ కూడా. ఎందుకంటే మనకి గచ్చిబౌలికి చాలా దగ్గర అవుతుంది, 30 మినిట్స్ జర్నీలో వెళ్ళిపోతాము. రెండోది ఏంటంటే ఇప్పుడు మనకు ఫ్యూచర్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, తర్వాత మనకి అక్కడ చెప్పాలంటే చుట్టుపక్కల చాలా డెవలప్మెంట్స్ వస్తున్నాయి కదా, ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ, టౌన్షిప్ ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ఆ దగ్గరలో మనము కనుక ఒక ప్లాట్ కొని పెట్టుకుంటే మన పిల్లలకి ఒక 4-5 ఏళ్ళ తర్వాత ఒక కనీసం 50 లక్షలు కోటి రూపాయలు అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనము డబ్బులు పెట్టేదాన్ని బట్టే మనకు రిటర్న్స్ కూడా వస్తాయి. Yes or no? So ఎలా అంటే 30 లక్షలు పెట్టామనుకోండి, ఒక 10 ల్యాక్స్ పెరుగుతుంది. అదే ఒక 5 లక్షలు పెట్టామనుకోండి, ఒక 3-4 ల్యాక్స్ పెరుగుతుంది. అంటే ఎక్కడైనా కూడా ఒక రేషియో అనేది ఉంటుంది. ఒక 2 ఇయర్స్ వెయిట్ చేస్తే ల్యాండ్ కొనిపెట్టి, ఒక 5 ఇయర్స్ వెయిట్ చేస్తే, 10 ఇయర్స్ వెయిట్ చేస్తే దాని రిటర్న్స్ కూడా అలాగే ఉంటాయి. కొన్నిసార్లు 20 ఇయర్స్ వెయిట్ చేస్తే కూడా దాని రిటర్న్స్ 100 టైమ్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ఐడియా ఉంటే మాత్రం తప్పకుండా నా నెంబర్కి కాల్ చేయండి, కాంటాక్ట్ చేయండి. సైట్ విజిట్ రావాలనుకునే వాళ్ళు మీరు ఒకవేళ మన ద్వారా ప్లాట్ కొనాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. సైట్ విజిట్ రావాలనుకుంటే మీకు వెహికల్ ఉంటే మీ ఓన్ వెహికల్తో అయినా రావచ్చు, లేదు మనం వెహికల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఫ్రీ సైట్ విజిట్ ఉంది. సో నాకు ముందే బుక్ మీరు రావాలనుకుంటే కాల్ చేస్తే మీకు వెహికల్ అనేది అరేంజ్ చేస్తాము. పికప్ డ్రాప్ ఫ్రీ ఉంటుంది. ఓకేనా? సో మరొకసారి Mythili Media యూట్యూబ్ ప్రేక్షకులందరికీ అడ్వాన్స్డ్ బోనాల శుభాకాంక్షలు. రేపు అందరూ చాలామంది బోనాలు బిజీలో ఉన్నారు. బట్ చాలామంది కూడా బోనాలు చేయని వాళ్ళు కూడా ఉంటారు కదా, మీకు వీలవుతుంది కదా రావాలి, చూడాలి, కొనుక్కోవాలి, ఇన్వెస్ట్ చేయాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఇంకేంటి సంగతులు ఏం తెలియట్లా. మీరైతే చాట్లో నాకైతే ఏమి హాయి కూడా పెట్టలేదు, లైవ్లో అసలు ఉన్నారో లేదో కూడా తెలియలేదు. కొంతమంది వచ్చారు వెళ్ళిపోయారు లైవ్లో, బట్ ఒకసారి అలా తొంగి చూసి వెళ్ళిపోయారు. So no problem. So ఎవరైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? ఈ మీకు ఉపయోగపడుతుంది, లేదు నేను నాకు అవసరం లేదు నా ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియో షేర్ చేయండి. ఓకేనా? మీరు అందరూ షేర్ చేసి లైక్ చేస్తేనే కదా వీడియోస్ ముందుకెళ్తాయి. Okay, thank you so much. Live close చేస్తున్నాను. Thank you so much. 8639987060 నా నెంబర్. ఈ నెంబర్కి మీరు సైట్ విజిట్ రావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. Thank you.